Hey guys, welcome to R K Tutorial. Friends, A P D S C పైన ఒక మంచి శుభవార్త అయితే బొత్స సత్యనారాయణ గారు మరి జస్ట్ now చెప్పడం అయితే జరిగిందండి. సో మరో రెండు రోజుల్లో నోటిఫికేషన్ పైన ఒక ముఖ్యమైన ప్రకటన చేయబోతున్నామంటూ ప్రకటించడం అయితే జరిగింది. దీనికి సంబంధించినటువంటి అప్డేట్స్ అయితే ఇప్పుడు ఉన్నాయండి. రెండు మూడు రోజుల్లో డిఎస్సిపై నిర్ణయం బొత్స. వచ్చే రెండు మూడు రోజుల్లో డిఎస్సిపై ఒక నిర్ణయం తీసుకుంటామని బొత్స సత్యనారాయణ గారు అన్నారు. డిఎస్సిపై చర్చలు జరుగుతున్నాయి. దీనిపై సీఎం విధానపరమైన నిర్ణయం తీసుకుంటారు. ఇక అంగన్వాడీలు ప్రభుత్వ పరిస్థితి అర్థం చేసుకోవాలి. పది డిమాండ్లు ఒప్పుకున్న వారు సమ్మె విరమించడం లేదు. చంద్రబాబు లాగా మేము మోసం చేయం. సంక్షేమ కార్యక్రమాలు చూసి వచ్చే ఎన్నికల్లో వైసీపీకి ఓటేయండి అంటూ ఇక్కడైతే మళ్ళీ చెప్పడం అయితే జరిగింది. బట్ మనకున్నటువంటి అంశం ఏంటి, డిఎస్సి పైన నిర్ణయం అయితే తీసుకున్నారు. మరి డిఎస్సి గురించి మరి అభ్యర్థులు మామూలుగా చేయట్లేదండి ఆందోళన, విపరీతమైనటువంటి ఆందోళననైతే చేపట్టడం జరిగింది ఎవ్రీ డిస్టిక్లో కూడా. సో దానికైతే సరైన స్పందన ప్రభుత్వం నుంచి వచ్చినట్లుగా అయితే మనకు క్లియర్గా తెలుస్తుంది. దీంతో పాటుగా సచివాలయం గురించి కూడా చాలామంది అభ్యర్థులు అయితే ఆందోళన చేస్తున్నట్లుగా తెలుస్తుందండి. దీనిపైన కూడా ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే ఇవ్వాల్సిందిగా కోరుకుందాం. Okay, so guys, thank you. So latest updates కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Hello all, మన RK Tutorial ఛానల్లో ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా మరి నూతన సంవత్సరం మరియు క్రిస్మస్ పర్వదిన సందర్భంగా తొంభై శాతం డిస్కౌంట్లతో అన్ని కోర్సుల పైన ఆఫర్ అయితే ప్రజెంట్ ఉందండి. మరి any test series ninety nine rupees మాత్రమే అండి. ఫుల్ టెస్ట్ సిరీస్, ఒక్క టెస్ట్ కూడా ఒక్క సబ్జెక్ట్ కూడా మిస్ అవ్వకుండా ఉంటుంది. One year validity. Any full course అండి. గ్రామ వార్డు సచివాలయం కావచ్చు, గ్రూప్ టూ కావచ్చు, డిఎస్సి కావచ్చు, పోలీస్ కావచ్చు, అన్ని కోర్సుల పైన మరి సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో ఐదు వందల రూపాయలతో అందిస్తున్నాము. మన టెస్ట్ సిరీస్లో యాభై వేల ప్రశ్నలతో ఉంటుందండి. ప్రతిరోజు ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుంది. కరెంట్ అఫైర్స్ ఆరు వందలకు పైగా టెస్టులు ఉంటాయి. ప్రతిరో ప్రతి టాపిక్ పైన ఉచిత పీడిఎఫ్ కూడా అందజేయడం జరుగుతుంది. ఎగ్జామ్ టైంలో టెన్ టాప్ టెన్ గ్రాండ్ టెస్టులు కూడా అందజేయడము జరుగుతుంది. ఓకేనా? ఏపీ సచివాలయం, group two, animal husbandry, police, ఏ ఉద్యోగానికి ప్రిపేర్ అయినా కూడా సో హైదరాబాద్లోనే టాప్ ఫ్యాకల్టీ చేత క్లాసెస్ అయితే చెప్పించామండి. ముందుగా డెమో చూడండి. డెమో చూసిన తర్వాత మీకు నచ్చితే తప్పకుండా తీసుకోండి friends. Okay, app link video డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ముందుగా మన యాప్ డౌన్లోడ్ చేయగానే మీకు ఇలా ఇంటర్ఫేస్ ఓపెన్ అవుతుందండి. హోము, స్టోర్, చార్ట్స్ అని కనిపిస్తాయి. హోమ్ బటన్ పైన క్లిక్ చేయగానే మన ఛానల్లో మన యాప్లో ఉన్నటువంటి అన్ని కోర్సెస్ మీకు ఇక్కడైతే కనిపించడము జరిగింది. చాట్ ఆప్షన్ దగ్గర నాతో డైరెక్ట్గా మీరు చాట్ చేయవచ్చు. సో ఏదైనా ఒక కోర్స్ ఓపెన్ చేయగానే మీకు ఓవర్వ్యూ కంటెంట్ కనిపిస్తుంది. కంటెంట్ పైన క్లిక్ చేయగానే మీకు అన్నీ కూడా క్లాసెస్ అయితే ఓపెన్ అవుతాయి. మీరు ముందుగా డెమో చూడాలంటే ఏదైనా కోర్స్ ఓపెన్ చేసి ఓవర్వ్యూ పైన క్లిక్ చేయగానే ఇక్కడ చూడండి ఫ్రీ కంటెంట్ అని కనిపిస్తుంది. సో అక్కడ నుంచి మీరు ప్రాక్టీస్ చేసి మీకు నచ్చితే వెంటనే తీసుకోవచ్చు. ఓకేనా? All the best everyone. మంచి ఆఫర్ ఉపయోగించుకోండి.